తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం మల్లారం గ్రామంలోని స్వయంభు శ్రీవల్లి దేవి సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఆదివారం ఆడికృతిక మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి వేద పండితులచే కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించారు.
దువ్వూరు జనార్దన్ రెడ్డి ఉదయకర్తగా పుష్పయాగం నిర్వహించారు. ఆడికృతిక మహోత్సవానికి చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాల నుంచి 10,000 మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆడికృతిక సందర్భంగా భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో ఆలయ కమిటీ వారు గాని ఎండోమెంట్ అధికారులు సైతం నిర్లక్ష్యంగా వ్యవహరించాలని భక్తులు ఆరోపించారు.